నైని వంశీని అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి వంశీ చేత నిజాన్ని కక్కిస్తుంది. ఇక దాంతో వంశీ ఆ రోజు తను గెస్ట్ హౌస్కి వెళ్ళింది నిజమేనని ఒప్పుకుంటాడు. ఆల్రెడీ తను గెస్ట్ హౌస్కి వెళ్ళేటప్పటికీ ఎవరో శరత్చంద్రని పొడి చేశారని వంశీ కుప్పకూలి నయనికి నిజం చెప్తూ ఉంటాడు. మేడం, నేను చెప్పేది నిజం మేడం. ఆ రోజు నేను నా పాత కొలీగ్తో మాట్లాడడం అంకుల్ వినేశారు. దాంతో ఇందుకు ఈ విషయం చెప్పొద్దని ఆయన్ని బతిమలాడడం కోసమని నేను గెస్ట్ హౌస్కి వెళ్ళాను. గెస్ట్ హౌస్కి వెళ్ళి ఈ విషయం ఇందుకి చెప్పొద్దని అడుగుదాం అనుకున్నాను. కానీ నేను అక్కడికి వెళ్ళేసరికి బాబాయ్ గారు కింద పడిపోయి ఉన్నారు. నేను బాబాయ్ బాబాయ్ అంటూ ఆయన్ని పిలిచి ముందుకి తిప్పేసరికి ఆయన పొట్టలో ఎవరో ఆల్రెడీ గాజు సీసాతో పొడి చేశారు. ఆయన రక్తపు మడుగులో కొన ఊపిరితో ఉన్నారు. ఎక్కడ ఆ నింద నా మీద పడుతుందోనని భయపడిపోయి నేను అక్కడి నుండి పారిపోయి వచ్చేసాను. అంతకుమించి నాకేం తెలియదు మేడం అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. మరి ముసుగు వేసుకుని నువ్వు గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళావని చెప్పి నైని అడుగుతూ ఉంటుంది. ఆ రోజు నేను గెస్ట్ హౌస్కి వెళ్ళినప్పుడు నా రింగ్ అక్కడ పడిపోయింది మేడం. ఒకవేళ నా రింగ్ దొరికితే పోలీసులకు నా మీదే అనుమానం వస్తుంది. అందుకే ఆ రింగ్ కోసం మళ్ళీ నేను ముసుగులో గెస్ట్ హౌస్కి వెళ్ళాను. అంతే తప్ప నేను బాబాయ్ గారిని పొడవలేదు. దయచేసి నా మాట నమ్మండి మేడం అని చెప్పి వంశీ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. సరే, ఇన్ని దెబ్బలు పడిన తర్వాత కూడా నువ్వు అబద్ధం చెప్పవని నేను అనుకుంటున్నాను. You can go now అని చెప్పి నైని అతన్ని పంపించేస్తుంది. ఏంటి మేడం అతన్ని అలా పంపించేశారు అని చెప్పి అక్కడున్న మరో పోలీస్ అంటూ ఉంటాడు. దాంతో నైని ఇన్ని దెబ్బలు పడిన తర్వాత ఖచ్చితంగా ఎవరైనా నిజం చెప్పాల్సిందే. అతను చూస్తూ ఉంటే అతను చెప్తుంది నిజమేనని అనిపిస్తుంది. ఆ రోజు గెస్ట్ హౌస్కి వెళ్ళిన వాళ్ళల్లో ఇంకా ముగ్గురున్నారు. కృష్ణప్రసాద్, చెర్రీ, గగన్. వీళ్ళ ముగ్గురులో శరత్చంద్రని ఎవరు చంపాలనుకున్నారో మన ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. వెయిట్ అండ్ సీ అని చెప్పి నైని అంటూ ఉంటుంది. మరోపక్క మీరా భూమిని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి శోభచంద్ర బతుకున్నప్పుడు తనకు ఏమేమి ఇష్టమో, మీరా ఏమేం చేసి పెట్టేదో అవన్నీ కూడా భూమికి చేసి పెడుతూ ఉంటుంది. అమ్మ భూమి, ఇదిగో అమ్మ, మా వదిన బతుకున్నప్పుడు నేను ఏమేమి వండి పెట్టేదాన్నో ఇప్పుడు నీకు కూడా అవన్నీ వండి పెట్టాను. ఇవన్నీ కొంచెం కూడా మిగిల్చకుండా నువ్వు తినాల్సిందే అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అత్తయ్య ఇవన్నీ తినడం నా వల్ల కాదు అని చెప్పి అంటూ ఉంటే, లేదు భూమి నువ్వు తినాల్సిందే, తినకపోతే ఊరుకోను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా మీరా భూమిని తినమని అడుగుతూ ఉండగా మరోపక్క చెర్రీ గ్లౌస్ వేసుకొని గదిలో కోమాలో ఉన్న శరత్చంద్ర మొహానికున్న మాస్క్ని తొలగిస్తూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర ఆక్సిజన్ మాస్క్ని తొలగిస్తూ ఉండగా సడన్గా అలారం మోగుతుంది. ఇక అలారం సౌండ్ వినగానే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉన్న భూమి, మీరా వీళ్ళందరితో పాటు అపూర్వ అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఆ అలారం సౌండ్ మోగగానే ఆ ముసుగులో ఉన్న వ్యక్తి అక్కడి నుండి పారిపోతాడు. ఇక అలా కంగారులో అతని చేతికున్న గ్లౌస్ అక్కడ శరత్చంద్ర దగ్గర పడిపోతుంది. అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వచ్చేసరికి తన ఆక్సిజన్ మాస్క్ తొలగిపోయి ఉంటుంది. ఇక దాంతో భూమి పరుగు పరుగున ఆ ఆక్సిజన్ మాస్క్ని తిరిగి శరత్చంద్రకు పెట్టేస్తుంది. ఇంట్లో ఇంతమంది ఉన్నారు, అందరూ ఏం చేస్తున్నారు, మా బావని చూసుకోవాలని ఒక్కరికి కూడా లేదా అని చెప్పి మీకు చేత కాకపోతే చెప్పండి, మా బావ దగ్గర నేనే ఉంటాను, నేనే చూసుకుంటాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వసే భూమి, హాస్పిటల్లో ఉన్న మా బావను ఇంటికి తీసుకొని మరీ వచ్చావు, మరి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా బావను సరిగ్గా చూసుకోకుండా ఏం చేస్తున్నావు? నేను చెప్పింది గుర్తుంది కదా, పొరపాటున మా బావకి ఏదైనా జరగాలి, అప్పుడు నేను నీ అంత చూస్తాను అని చెప్పి అలా భూమిని అపూర్వ బెదిరిస్తూ ఉంటుంది. అసలు మా బావని చంపాలనుకున్నవాడు ఎవడో ఇప్పుడే తెలుస్తాను అని చెప్పి అపూర్వ నైనికి ఫోన్ చేస్తుంది. మా బావను ఎవడైతే చంపాలనుకున్నాడో వాడి అత్త పత్తా మీరే చెప్పాలి అని నైనిని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో నైని, నేను ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నానండి అని చెప్పి అంటూ ఉంటే, ఈరోజు మళ్ళీ మా బావ మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది, మీరు త్వరగా ఇంటికి రండి, వాడెవడో మా బావని చంపాలని చూశాడు అని అపూర్వ అంటూ ఉంటే, ఇక నైని వెంటనే మిగతా పోలీసులను తీసుకుని అపూర్వ ఇంటికి వస్తుంది. ఇక అక్కడ నైని ఇన్వెస్టిగేషన్ని మొదలు పెడుతుంది. ఆ గదిలో ఏవైనా వస్తువులు కనిపిస్తాయేమోనని చూస్తూ ఉండగా నైని చేతికి ఒక గ్లౌస్ దొరుకుతుంది. ఈ గ్లౌస్ ఆ నేరస్తుడిదే అయి ఉంటుంది. ఫింగర్ ప్రింట్స్ పడకుండా జాగ్రత్త పడుతూ ఈ గ్లౌస్ వేసుకుని మాస్క్ తీయడానికి ప్రయత్నించాడు అని చెప్పి నైని అంటూ ఉంటుంది. ఇక దాంతో మీరా ఆ గ్లౌస్ని గుర్తుపట్టి ఇది మా ఆయనదే అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ మా ఆయన ఎందుకు మా అన్నయ్యని చంపాలని చూస్తారు?
ఎవరో కావాలని మా ఆయన్ని ఇరికించాలని చూస్తున్నారేమో అని చెప్పి మీరా అంటూ ఉంటే, ఆ మాట చెప్పాల్సింది మీరు కాదు, మేము ఏం జరిగిందో మేం తెలుస్తాము అని చెప్పి అప్పుడే బాల్కనీలో నుండి లోపలికి వస్తున్న కృష్ణప్రసాద్తో ఈ గ్లౌస్ మీదేనా అని చెప్పి నైని అడుగుతూ ఉంటే, అవును ఇది నాదే, ఎందుకు ఏం జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పటి వరకు ఇంట్లో ఏం జరిగిందో మీకు తెలియదా అని చెప్పి నైని అంటూ ఉంటే, లేదు నేను అర్జెంట్ కాల్ వస్తే బాల్కనీలో నిలబడి ఫోన్ మాట్లాడుతున్నాను, ఏం జరిగిందని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీ బావగారి మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది, ఆయన ఆక్సిజన్ మాస్క్ తీసి ఎవరో చంపాలని చూశారు అని చెప్పి నైని అనగానే కృష్ణప్రసాద్ షాక్ అవుతాడు. ఏవండి మీ గ్లౌస్ అన్నయ్య రూమ్లో దొరికింది, దాంతో మీరే అన్నయ్యని చంపాలని చూశారని వీళ్ళంతా అనుమానిస్తున్నారు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ ఈ కృష్ణప్రసాద్ని ఇరికించడానికి ఇదే కరెక్ట్ టైం, వీడికి మధ్య నా మీద భయం లేకుండా పోయింది, పోలీసులకు వీడి మీద అనుమానం ఉందని చెప్పాలి, అప్పుడు వాళ్ళు వీడిని అక్కడికి తీసుకువెళ్ళి కోటింగ్ ఇస్తారు అని చెప్పి అపూర్వ ఇన్స్పెక్టర్ గారు నాకు ఈ కృష్ణప్రసాద్ మీద అనుమానం ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నైని కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ప్లీజ్ ప్లీజ్ ఇన్స్పెక్టర్, మా మామయ్యది ఏ తప్పు లేదు, మా మామయ్య ఖచ్చితంగా అలా చేయరు అని నైని అంటూ ఉంటుంది. ఇక మీరా, చెర్రీ వీళ్ళంతా ఎంత బతిమలాడినా ఇన్స్పెక్టర్ నైని కృష్ణప్రసాద్ని అరెస్ట్ చేసి అక్కడి నుండి తీసుకెళ్ళిపోతారు. ఇక వెంటనే భూమికి ఏం చేయాలో అర్థం కాక గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ గారు, మామయ్యని పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే, ఏడవకు భూమి, అసలు ఏం జరిగిందో చెప్పు అని గగన్ అంటూ ఉంటాడు. ఈరోజు నాన్న మీద మళ్ళీ మర్డర్ అటెంప్ట్ జరిగింది. ఎవరో మొహానికి మాస్క్ వేసుకొని చేతికి గ్లౌస్ వేసుకొని నాన్న ఆక్సిజన్ మాస్క్ తీసేసి నాన్నని చంపాలని చూశారు. అలారం మోగడంతో నేను వెంటనే పరిగెత్తుకుంటూ నాన్న దగ్గరికి వచ్చి చూసేసరికి అతను ఎవరో తెలియలేదు. ఇన్స్పెక్టర్ వచ్చి మొత్తం కూడా చెక్ చేశారు. అప్పుడు నాన్న దగ్గర ఒక గ్లౌస్ కనిపించింది. ఆ గ్లౌస్ మావయ్యదని, మావయ్యే మర్డర్ అటెంప్ట్ చేశాడని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. నాకు భయంగా ఉంది. మామయ్య గురించి నాకు బాగా తెలుసు. ఆయన మీ నాన్నగారు కాబట్టి నాకంటే ముందుగా ఆయన గురించి మీకే బాగా తెలుసు. ఆయన ఈ మర్డర్ అటెంప్ట్ చెయ్యరు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, చూడు భూమి, ఆయన మా నాన్న కాదు, మా నాన్న ఎప్పుడో చచ్చిపోయాడు.
సాటి మనిషి కష్టాల్లో ఉంటే సాయం చేసే సంస్కారం మా అమ్మ నాకు నేర్పింది. ఆ కృష్ణప్రసాద్ ఒకవేళ ఈ మర్డర్ చేయాలనుకోకపోతే ఖచ్చితంగా అతన్ని నేను విడిపిస్తాను. ఇప్పుడే నేను పోలీస్ స్టేషన్కి వస్తాను అని చెప్పి గగన్ భూమి ఫోన్తో పోలీస్ స్టేషన్కి బయలుదేరి వస్తాడు. మరోపక్క భూమి కూడా పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇక వాళ్ళిద్దరూ అక్కడికి వచ్చేసరికి కృష్ణప్రసాద్ని పోలీసులు కొడుతూ ఉంటారు. నేను ఎటువంటి తప్పు చేయలేదు, మా బావగారిని చంపాలనుకోలేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక నైని మాత్రం వినిపించుకోకుండా అలా కృష్ణప్రసాద్ని కొట్టిస్తూనే ఉంటుంది. మర్యాదగా నిజం చెప్పు కృష్ణప్రసాద్ అని చెప్పి నైని అంటూ ఉంటుంది. లేదండి, నిజంగా నేను మా బావగారిని చంపాలనుకోలేదు. ఎలాగైనా సరే భూమిని ఇంట్లోకి రానివ్వమని బతిలాడడం కోసం నేను గెస్ట్ హౌస్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ బావగారిని ఎవరో పొడి చేశారు. దాంతో నేను భయంతో నా మీద ఎక్కడ నేరం పడుతుందోనని పారిపోయి వచ్చేసాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరి మీ చేతికి ఆ ఘాటేంటి? ఇది గాజు సీసా గుచ్చుకున్న ఘాటులాగా ఉంది అని చెప్పి నైని ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఆ రోజు బావగారు కింద పడిపోయినప్పుడు పక్కనే పగిలిపోయిన ఒక గాజు సీసా ఉంది, దాన్ని అనుకోకుండా చేత్తో పట్టుకునేసరికి నా చెయ్యి కట్టయింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి గగన్, భూమి ఇద్దరు కూడా వస్తారు. ఇన్స్పెక్టర్, అన్యాయంగా ఆ పెద్ద మనిషిని ఈ వయసులో అలా కొడుతున్నారేంటి? ఇంకా మీకు నేరం రుజువు అవ్వలేదు కదా, కేవలం మీకు అతని హ్యాండ్ గ్లౌస్ దొరికింది, హ్యాండ్ గ్లౌస్ ఆధారంగా అతనే మర్డర్ అటెంప్ట్ చేశాడని మీరు ఎలా చెప్పగలరు అని చెప్పి వదిలేయండి అతన్ని అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఇప్పటికీ వదిలేస్తాము, కానీ తప్పు చేసింది ఎవరైనా సరే మా నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు అని చెప్పి నైని అంటూ ఉంటుంది. అలా దెబ్బలతో ఉన్న కృష్ణప్రసాద్ని గగన్, భూమి ఇద్దరూ కలిసి ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక అలా గగన్ తనకి సాయంగా సపోర్టుగా ఉండడంతో కృష్ణప్రసాద్ ఆనందపడిపోతూ ఉంటాడు. అయ్యో మామయ్య, ఏంటి మామయ్య, మీరు నేరం చేశారో లేదో రుజువు అవ్వకుండానే కేవలం మీ హ్యాండ్ గ్లౌస్ దొరికిందని మిమ్మల్ని ఇంతలా కొడతారా అని చెప్పి భూమి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక తర్వాత గగన్ కృష్ణప్రసాద్ని భూమిని జాగ్రత్తగా ఇంటి దగ్గర దిగబెట్టి, భూమి ఇంకేదైనా అవసరమైతే వెంటనే నాకు ఫోన్ చెయ్యి, అసలు ఈ నేరం చేసింది ఎవరో నేను కనిపెడతాను, అప్పుడే ఈ కేసుకి ఫుల్ స్టాప్ పడుతుంది అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కృష్ణప్రసాద్ని ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత భూమి కృష్ణప్రసాద్కి సేవలు చేస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటే మీరా కూడా కృష్ణప్రసాద్ని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత కృష్ణప్రసాద్ని రెస్ట్ తీసుకోమని చెప్పి అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు చెర్రీ కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకుని, నన్ను క్షమించు నాన్న, ఈరోజు నా వల్లే పోలీసుల చేతిలో నువ్వు తన్నులు తిన్నావు, మామయ్యని చంపాలనుకుంది నేనైతే అన్యాయంగా మిమ్మల్ని కొట్టారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ షాక్ అవుతూ, ఒరే చెర్రీ ఏమంటున్నావురా, మీ మామయ్యని చంపాలనుకుంది నువ్వా, ఎందుకు అలా చేసావని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఆ రోజు భూమిని ఇంట్లో నుండి వెళ్ళగొట్టిన తర్వాత ఎలాగైనా సరే భూమిని ఇంటికి పిలవమని నేను మామయ్యతో మాట్లాడడానికని వెళ్ళాను. మామయ్య నన్ను ఎంతగానో అవమానించాడు, నిన్ను కూడా అవమానించాడు. నన్ను అవమానించినా నేను తట్టుకోగలను, కానీ నిన్ను అవమానిస్తే నేను తట్టుకోలేను నాన్న. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను ఎవరు ఒక్క మాట అన్నా నేను తట్టుకోలేను. నువ్వు దొంగవట, ఇంట్లో ఇన్ని సంవత్సరాలు బట్టి నీకు బతకడం చేతకాక ఇక్కడే పడి తింటున్నావట. అలా మామయ్య ఎన్నో మాటలు అన్నారు. మామయ్యకి నాకు మధ్య గొడవ జరిగింది. పైగా ఎట్టి పరిస్థితుల్లోనూ గగన్ అన్నయ్యకి భూమికి పెళ్లి జరిపించనని, భూమిని ఇంట్లోకి రానివ్వనని చెప్పేసరికి ఇక మామయ్య మీద నాకు కోపం పెరిగిపోయింది. మా ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. ఆ క్షణిక ఆవేశంలో మామయ్యని నేనే పొడి చేశాను అని చెప్పి చెర్రీ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇప్పుడే నేను వెళ్ళి పోలీసులకు లొంగిపోతాను నాన్న, నా వల్ల అన్యాయంగా నువ్వు దెబ్బలు తినాల్సి వచ్చిందని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, వద్దు చెర్రీ, నీకు ఎంతో భవిష్యత్తు ఉంది, ఇప్పుడు నువ్వు వెళ్ళి పోలీసులకు లొంగిపోతే నీ కెరీర్ పాడవుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అసలైనా నువ్వు ఎంత పెద్ద గొడవన్నా మామయ్యని చంపాలనుకోవడం ఏంటి నాన్న అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, మామయ్య బతికుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ గగన్ అన్నయ్యకి భూమికి పెళ్లి చెయ్యడు నాన్న, అందుకే గగన్ అన్నయ్యకి భూమికి పెళ్లి జరగాలంటే మామయ్య బతికుండకూడదు, అందుకే ఇలా చేశాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు.
మామయ్య
ఇక చెర్రీ కృష్ణప్రసాద్కి అలా చెబుతున్నప్పుడు మొత్తం కూడా భూమి వినేస్తుంది. అలా చాటుగా ఉండి చెర్రీయే తన తండ్రిని పొడవాలనుకున్న విషయం తెలుసుకున్న భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. నానా చెర్రీ, ఇకపై నువ్వు ఈ విషయాన్ని ఎక్కడా మాట్లాడకు, నీలోనే సమాధి చేసుకో అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ ఎంతో బాధపడిపోతూ అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. అలా బయటకు వచ్చిన తర్వాత భూమిని చూసి షాక్ అవుతూ ఉంటాడు. భూమి అని చెప్పి మనసులో ఒకవేళ భూమి నాన్నతో మాట్లాడిందంతా వినేసి ఉంటుందా అని చెప్పి షాక్ అవుతూ, నువ్వెప్పుడొచ్చావు భూమి అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఎప్పుడైతే మా నాన్నని చంపాలనుకున్న విషయం గురించి చెప్తున్నావో అప్పుడే వచ్చాను. చిన్నప్పటి నుండి మా నాన్న నిన్ను ఎంతగానో అల్లారు ముద్దుగా పెంచారు. తనకి మగపిల్లలు లేరని చెప్పి నిన్ను ఎంతో ముద్దుగా ఎత్తుకొని పెంచితే నువ్వు చివరకు మా నాన్న ప్రాణాలే తీయాలని చూస్తావా అని చెప్పి భూమి చెర్రీ చెంప పగలగొడుతుంది. నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఇప్పుడే పోలీసులకు నీ గురించి చెప్పగలను, కానీ మామయ్య మొహం చూసి ఆగిపోతున్నాను అని చెప్పి ఇంకొకసారి మా నాన్న మీద ఇటువంటి ప్రయోగాలు చేస్తే నేను ఊరుకోను అంటూ భూమి చెర్రీని అసహించుకుంటూ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.